ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. మంత్రి పంపిన వీడియో చూసి ఎంతో ఆనందంలో చంద్రబాబు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మంత్రి పంపిన వీడియో చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అయిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు. అసలు ఏం జరిగింది చూస్తే, ఉరవకొండ నియోజకవర్గంలోని వజ్రకరూరు మండలం Ragulapadu lift irrigation pump house నుంచి 10 మోటార్ల ద్వారా శనివారం నాడు హెచ్ఎన్ఎస్ఎస్ కాలువలోకి పంపింగ్ చేశారు. హంద్రీనీవా కాలువను వెడల్పు చేసి రాగులపాడు పంప్ హౌస్ నుంచి 10 మోటార్లతో నీటి పంపింగ్ చేసేలా చర్యలు తీసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబుకి మంత్రి పయ్యావుల కేశవ్ కృతజ్ఞతలు తెలియజేశారు. హెచ్ఎన్ఎస్ఎస్ కాలువలో పుష్కలంగా వస్తున్న నీరు ఇప్పుడు వస్తుందని, ఇందుకు చాలా ఆనందంగా ఉందని మంత్రి తెలిపారు. ఇందులో భాగంగా రాగులపాడు పంప్ హౌస్ నుంచి 10 మోటార్లతో నీటి పంపింగ్ జరిగే వీడియోనైతే చంద్రబాబుకి మంత్రి కేశవ్ పంపించారు. మంత్రి పంపించిన వీడియోని చంద్రబాబు చూశారని, 10 మోటార్లతో నీటి పంపింగ్ జరగడం చూసి రాష్ట్ర ముఖ్యమంత్రి సంతోషం వ్యక్తం చేశారు. అనంతపురం జిల్లాకు ఇది పెద్ద ఎత్తున నీరు తీసుకురావడం పట్ల, ఇంత పెద్ద ఎత్తున నీరు తీసుకురావడం పట్ల తనకు సంతోషంగా ఉందని చంద్రబాబు తెలియజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది లోపల 6 మోటార్ల నుంచి 12 మోటార్లకు వాడుకునేలాగా కాలువను రెండింతల సామర్థ్యానికి తీసుకువెళ్ళడం జరిగిందని, ప్రస్తుతం కాలువలో రెండింతల సామర్థ్యంతో నీరు ప్రవహిస్తోందని ఇందుకు సంతోషం అయితే వ్యక్తం చేశారు.